మంథని మున్సిపాలిటీ 3వ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సింగారపు కిష్టయ్యతో ప్రత్యేక ఇంటర్వ్యూ. సత్య న్యూస్ తెలుగు పొలిటికల్ ప్రత్యేక వార్తలు.
సింగారపు కిష్టయ్య గారి నాయకత్వం. సింగారపు కిష్టయ్య గారి నాయకత్వం.
అడ్రస్ మనం చూస్తూ ఉన్నాము, ఓం శివ అని చెప్పి షాపు. మరి ఇతను ఇక్కడ పోలీసు ఎలక్షన్లు అవుతూ ఉంటే మరి పనిచేస్తూ ఉన్నాడు. మరి ఎవరు అనుకుంటున్నారు? సింగారం కిష్టయ్య. మరి వారి దగ్గరికి పనిచేస్తూ ఉన్నారు, లోపల ఉన్నాడు, దగ్గరికి పోతున్నాం. ఓ, ఇతనేనండి సింగారం కిష్టయ్య, మాజీ వార్డ్ నెంబర్, వారి యొక్క భార్య ఎంపీటీసీగా. మరి రాజకీయ జీవితంలో గత 40 సంవత్సరాలు వారు నిబద్ధత, నీతి నిజాయితీగా పనిచేస్తూ ఎక్కువగా మనం చూసినట్టయితే వాళ్ళ వాడు అంటే మనం చెప్పుకోవచ్చు, వార్డు నెంబర్ నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఒకటో వార్డు ఉండే మనం మేజర్ గ్రామ పంచాయతీలో, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి అదే ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ మరి ఇప్పుడు జనరల్ అయినప్పటికీ కూడా మరి అదే స్థానంలో ఎందుకు చేస్తూ ఉన్నాడు అన్నటువంటి సందర్భాన్ని మనం వారిని అనేక విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే కృష్ణన్న.
నమస్కారం.
కృష్ణన్న గారు, మీరు మంత్రిలోనే ఒక సీనియర్ పొలిటికల్ లీడర్ అని చెప్పుకోవచ్చు. చాలామంది మీ గురించి చెప్తూ ఉంటారు, సింగారం కృష్ణన్న అంటే చాలా నీతి నిజాయితీ గల వ్యక్తి, మాటిస్తే ఏదైనా కట్టుబడి ఉంటారు. ఈ తరుణంలో మీరు ఎప్పుడు ఒకటో వార్డు నుంచి, వార్డు నెంబర్ నుంచి మొదలుపెడితే ఎంపీటీసీగా అనేక పదవులు ఆశించి మీరు ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నారు. మరి సందర్భంగా మనం చూసినట్టయితే మంత్రిలో మరి ఇప్పుడు ఆ మూడో వార్డులో మున్సిపల్ సంబంధించి జనరల్ స్థానం అయింది. మరి మీకు రిజర్వేషన్ ఉన్న కాడ చేయక మీరు అక్కడ ఎందుకు చేస్తున్నా ఉన్నారు? ఇలాంటి అనేక ప్రశ్నలతో మరి మంథని మున్సిపాలిటీ 3వ వార్డు స్వతంత్ర అభ్యర్థి సింగార కిష్టయ్యతో మా సత్య న్యూస్ ప్రత్యేక ఇంటర్వ్యూ. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మాత్రం ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. సత్య న్యూస్ తెలుగు, మంథని మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రత్యేక వార్తలు. సింగారం కిష్టయ్య అంటేనే ఒకటో వార్డు గుర్తుకొస్తుంది. వారు రాజకీయ జీవితంతోనే వారు వార్డు నెంబర్గా పోటీ చేసిండు మేజర్ గ్రామ పంచాయతీలో. మరి అనేక మార్లు అదే ఒక వార్డులో మనం చెప్పుకోవచ్చు. గతంలో మంథని మేజర్ గ్రామ పంచాయతీలో 16 వార్డులప్పుడు కూడా వారు అక్కడి నుంచే రెండు పర్యాలు సార్, ఎన్ని?
మూడు.
మూడు సార్లు వార్డు నెంబర్గా,
కౌన్సిల్ ఎంపీటీసీగా రెండు సార్లు వార్డు మెంబర్,
రెండు సార్లు వార్డు నెంబర్గా,
ఒకసారి ఎంపీటీసీగా.
అదే వార్డు నుంచి.
అదే వార్డు నుంచి.
మరి సింగార కృష్ణన్న గారు, మరి మీరు చూసినట్టయితే మరి మీరు జనరల్గా ఉన్నప్పుడు కూడా పోటీ చేసిండ్రు అక్కడ అప్పుడు కూడా.
అవును.
మరి తర్వాత మీ రిజర్వేషన్ అయింది.
అవును.
తర్వాత ఇప్పుడు మనకు కౌన్సిలర్గా ఇప్పుడు మంత్రిలో ఇప్పుడు నష్టం 2026లో అది జనరల్ అయింది. మరి అదే జనరల్ స్థానంలో మీరు పోటీ చేయడానికి కారణం ఏంది? మీకు వేరే కాడ రిజర్వేషన్ కల్పించింది కదా. మరి
ఏ ఇతర వ్యక్తులకు కానీ నా ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఒక్క కాడ ప్రజలను నన్ను నమ్ముకొని 3 పర్యాలు గెలిపించారు. వాళ్ళ మనసులు దోచుకొని ఉన్నా నేను. కాబట్టి నేను అక్కడి నుంచే చేస్తా. జనరల్ అనేది, జనరల్ అంటే మాదిగోలు చేసేది కాదు కదా. జనరల్ అంటే ఆల్ క్యాస్ట్ చేసేది. జనరల్లో నాకు అవకాశం ఉన్నది కాబట్టి నేను జనరల్ నుంచే చేసిన. ఎస్సీ రిజర్వేషన్ అయితే ఇంకొక ఎస్సీ బ్రతుకుతాడు, ఇంకొక ఎస్సీ అలా కూర్చుంటాడు. నా ఉద్దేశం అది. కాబట్టి దయచేసి నేనేమంటాను అంటే నా స్థానం అది. సింగారపు కృష్ణయ్య అంటేనే అంబేద్కర్ నగర్, అంబేద్కర్ నగర్ అంటేనే సింగారపు కృష్ణయ్య. 3 పర్యాయాలు గెలిపించింది నన్ను. అంటే నేను ఎంత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని, ఎంత మంచితనం ఉన్న వ్యక్తిని, కాబట్టి నన్ను గెలిపించాడు. కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు ఇండిపెండెంట్గా అదే స్థానం నుంచి గెలవాలని గెలుస్తా. తర్వాత ప్రజలు నా అందున ఉన్నారు, ప్రజలందరూ నన్ను ఏకతాటిగా ముందుకు తీసుకొస్తారు, గెలిపి తీరిస్తారని మాట ఇచ్చిర్రు, గెలుస్తాను.
మరి కిష్టన్న, మరి చాలామంది అనుకుంటున్నారు మరి రిజర్వేషన్ ఉన్న కాడ చేస్తే కిష్టన్న బాగుండేది అనుకుంటున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
దయచేసి ప్రజలకు ఒకటే నా విన్నపం ఏంటంటే, నా వాడలో నాకు పట్టుంది, నా వాడను వదిలిపెట్టి ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలన్నారు ఒక సామెత పెద్దలు చెప్పింది. ఇవాళ ఇంట్లో ఇడిచిపెట్టి ఇంకొకటికి పోవాల్సిన అవసరం నాకు లేదు. ఇది ఏమంటారంటే జనరల్ అంటారు. జనరల్లో నేను చేసే హక్కు చూడు ఉంది. కాబట్టి నా వాడ, నా పరిధి, నా వ్యవస్థ. కాబట్టి ఇంకో వాడకు పోయి మాట్లాడి ఓటుని అడిగి కన్నా నా ఇంట్లో నా తత్వం, నా స్వభావం నా వాడ వాళ్ళ దగ్గర తెలుసు. అందుకే నా వాడ నుంచే నేను పోటీ చేస్తానా, ఇండిపెండెంట్గా గెలుస్తానా. అయ్యా ఒకటే నేను మంత్రిని ప్రజానికానికి చెప్పేది ఏంటంటే, నేను గత 40 సంవత్సరాల నుంచి రాజకీయ సేవల్లో ఉన్నా, ప్రజల సేవల్లో ఉన్నా. నాకు మంచి గుర్తింపు ఉంది, మంచి పేరుంది. కిష్టాన్న అంటేనే రాజకీయం, రాజకీయం అంటేనే కిష్టన్న. నేను పదవులు ఆశించడం కాదు, ప్రజా చేయాలనే సంకల్పం నాలో ఉంది. ఏ వార్డులో చూసినా నాకు వందలాది మంది ప్రజలు ఉన్నారు, అభిమానులు. అందుకే నేనేమంటానంటే ఇప్పుడు మళ్ళీ చూడాలంటాను, ఇంట్లో గెలిచి రచ్చగలరు. నా వాడ నుంచి నేను పోటీ చేసి గెలవాలి తప్ప ఇంకో ఎక్కడికో పోయి నేనేమో చేయాలనేది నేను కాదు. ఫస్ట్ నేను 40 సంవత్సరాల నుంచి ప్రజాసేవల్లో ఉన్నా, ప్రజల మెప్పు పొందిన, ప్రజలకు అనుకూలంగా ఉన్న వ్యక్తిని నేను సింగారపు కృష్ణయ్య అంటే. ఇవాళ నాకు ప్రజాబలము చాలా ఉంది. ఎక్కడికి పోయినా ప్రజలు నన్ను అరే కృష్ణన్న నీతిమంతుడు, సత్యమంతుడు, మోసం దగా ఏది లేదు అని ప్రజల గుండెల్లో నిండిపోయి ఉన్న సింగారపు కృష్ణన్నను నేను.
మరి కిష్టన్న, ఇప్పుడు మీరు తిరుగుతున్నారు కదా, ఇప్పుడు 4 రోజులు ప్రచారము, మరి రెండు అయితే అయిపోతుంది. మరి ఇప్పుడు అక్కడ ప్రజలు మిమ్మల్ని ఏమంటున్నారు అందరూ?
బాగా ఆరాధిస్తారు. కృష్ణన్న నువ్వు నాకు అందుబాటులో ఉంటావు, ఎవరో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ కాదు, నువ్వు అందుబాటులో ఉంటావు, మంచికి తెలుగు అన్న తమ్మి అంటే టైం తలుపు కొడితే లేచి పలకరించే స్వభావం నీది, దగ్గరికి వస్తే సమస్య ఏంటిది అనేది ఇమ్మీడియట్గా పరిష్కరించే స్వభావం. కాబట్టి నువ్వే కావాలి, నువ్వు తప్ప ఇంకెవరొద్దు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు ఓటేయము. మళ్ళీ కులపరంగా నువ్వు కులస్తునివి, మన కులాన్ని కాదని ఇంకెవరికి వేయలేము, వాళ్ళ కులాలల్లో రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఎందుకు పోలేదు అని ప్రజలే నన్ను ప్రశ్నిస్తారు. రెండు జాగాల్లో నాతో పోటీ చేసే వాళ్ళకు బీసీ రెండు చోట్ల ఆయనకు అక్కడైంది, ఈయనకి ఇక్కడ అయింది. అక్కడ చేయక ఇక్కడికి వచ్చిరంటే వీళ్ళ దగ్గర ఎంత ఉన్నది అనేది ప్రజలు గమనిస్తారు. ఆ ప్రజలే మళ్ళీ నాకు చెప్పేస్తాను. ఫస్ట్ సత్య న్యూస్కు ధన్యవాదాలు నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు. ఒకటి ఏంటంటే నా వాడ ప్రజలకు, మూడో వాడ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే గత 3 పర్యాలు నన్ను గెలిపించిండ్రు. ఒక్కసారి పోయినసారి ఓడగొట్టిండ్రు. ఆయన ప్రజలతోటే ఉన్నా, ప్రజలతోటే తిరిగినా, ప్రజలతోటే ఉన్నా, ప్రజల సమస్యలను తీర్చిన, ప్రజలలోనే ఉన్నా. కానీ ఇవాళ నా గుర్తు ఏంటి తెలుసా అయ్యా ప్రజల్లారా, మూడో వార్డు ప్రజల్లారా, నా గుర్తు ఏసీ 5వ లైన్లో 5వ నెంబర్లో ఉంటుంది. ఏసీ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క నమస్కారాలు. సత్య టీవీకి మళ్ళీ పదే పదే పాదాభివందనం చేస్తాను.
Thank you, ధన్యవాదాలు కృష్ణన్న. కృష్ణన్న గారు మరి చూసినట్టయితే మరి ఇప్పుడు కూడా వారు పనిచేస్తూ ఉన్నారు. పనిలో పాపం డిస్టర్బ్ చేసినందుకు ఏమనుకోకండి. వారు ఒక పక్క ఎలక్షన్ అయినప్పటికీ వారి యొక్క ఆ పనిలో నిగ్గిన వారు షాపులో మనం ఉన్నాం. వారి యొక్క ప్రత్యేక ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నాం. మరి ఇదండి సత్య న్యూస్. మనం మూడో వార్డు సంబంధించినటువంటి క్యాండిడేట్తో ముఖాముఖి కార్యక్రమం. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో. ధన్యవాదాలు.